Hello guys, welcome back to Vamsi T V channel. So guys, final గా త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్నో రోజుల నుండి వెయిట్ చేస్తున్న మన game changer అయితే వచ్చేసింది. సో బెనిఫిట్ షో అయితే స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ ఎండ్ వరకు వచ్చింది. చూద్దాం మరి మనమైతే వాళ్ళని అడిగి వాళ్ళు బయటికి రాగానే public talk, genuine public talk ఏంటో తెలుసుకుందాం. అంతవరకు
యారే కోయారే కోయ్ కోయ్ కోయా.
మీకు సినిమా ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడ లాగ్ అనిపించిందా? లాగ్ ఉంది అని అంటున్నారు చాలా మంది.
ఇప్పుడు యాంటీ ఫ్యాన్స్ గురించి నేను మాట్లాడను, ట్రోల్ చేసే వాళ్ళు చేస్తారు. నాకైతే ఓవరాల్ గా సినిమా నచ్చింది. ఒక మెగా అభిమానిగా చెప్తున్నా, నేను ఎప్పుడు కాల్ రైజేషన్ చెప్తున్నా, పుష్ప రికార్డ్ ని బ్రేక్ చేయాలని నేను కోరుకుంటున్నా. Game changer
ఒక గేమ్ చేంజ్ అంటారా? ఇది ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇప్పుడు వచ్చిన సినిమాల్లో చూసుకున్నట్లయితే పుష్ప ఇవన్నీ.
దిల్ రాజు గారి బ్యానర్ లో ఒక వెయ్యి కోట్లు కలెక్ట్ చేయబోయే సినిమా ఇది. ram charan గారి కెరీర్ లో రంగస్థలం తర్వాత, త్రిపుల్ ఆర్ తర్వాత ఇది ఒక best film, best film.
Okay, ఈ శంకర్ గారు కంబ్యాక్ అంటారా?
కంబ్యాక్ అయినట్టే భయ్యా, ఆల్మోస్ట్ కంబ్యాక్ అయినట్టే.
ఆల్మోస్ట్
ఆ, మొన్న రీసెంట్ గా వచ్చిన భారతీయ టూ అటు కొంచెం ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది, కానీ ఇది చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించాయి సినిమాలో?
విజువల్ గా చాలా గ్రాండియర్ గా తీశారు. తమన్ గారి మ్యూజిక్ అయితే చాలా ప్లస్ అయింది. ఆ బీజం కూడా బాగా కొట్టాడు. నాకు తెలిసి ఏదో నాటుసారా దాకా కొట్టినట్టు ఉన్నాడు, బాగా కొట్టాడు.
సినిమా అయితే మొత్తం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంటున్నారు, మరి మీకే ఏమనిపిస్తుంది?
అవును, ఓవరాల్ గా కథ ఏంటంటే ఒక కలెక్టర్ కి ఒక సీఎం అవ్వాలనుకున్న వ్యక్తికి మధ్య జరిగే చాలా సినిమాలు ఉన్నాయి, కానీ ఇది వేరే కాన్సెప్ట్.
అందుకే ఈ టైటిల్ కూడా game changer అని పెట్టారు. దానికి దానికి చేయాలి.
అంటే ఫ్యూచర్ లో పాలిటిక్స్ ఎలా ఉంటాయని చెప్పడానికి కోసం ఏమైనా పెట్టి ఉండొచ్చు. ఆ దాన్ని ఏమంటారు, డబ్బు లేని డబ్బు పంచకుండా పాలిటిక్స్ చేయాలని చెప్పేసి ఒక ఉంది కదా చాలా జనసేన. సో ఆ టైప్ లో కొంచెం సీన్స్ తీశారు. అది బాగా వర్కౌట్ అయింది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తున్నారు?
నేను ఫైవ్ కి త్రీ అండ్ హాఫ్ ఇస్తాను సార్.
Three and half ఇస్తారా? ఓకే, మీరు ram charan ఫ్యాన్?
నేను mega fan, Pawan Kalyan గారి ఫ్యాను.
Mega fan. Okay,
Pawan Kalyan గారి ఫ్యాన్ అయితే మాత్రం ఇప్పుడు నాకు అల్లు అర్జున్ కొడుకునండి, ram charan గారు ఎడం కన్ను. నాకు హార్ట్ వచ్చి ప్రభాస్కి ఇచ్చేస్తా, నా బ్లడ్ ఏమో ప్రభాస్కి ఇస్తా, నా కిడ్నీ కిరణ్ అబ్బవరం అయితే లివర్ వచ్చి మంచి చూసినాను. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం నా బాడీలో ఉంది.
మీ బాడీ పార్ట్స్ మొత్తం వాళ్ళకి డొనేట్ చేస్తారు.
నా బాడీ పార్ట్స్ కాదు, వాళ్ళంతా నా బాడీలో ఉన్నారని చెప్తున్నా.
Okay okay,
నేను tfi కట్టు బానిసని.
హిట్ అసలు మాటలు మాట్లాడుకున్నట్టు లేవా?
Cinema super hit, super hit. ఒకే ఒకే ఒక్కడు సినిమా చూసారా మీరు? ఒకే ఒక్కడు చూసారా?
ఓకే,
ఒకే ఒక్కడు టూ తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ సినిమా.
ఎలా ఉంటుంది? శంకర్ గారికి ఒక బెస్ట్ కంబ్యాక్ అంటారు ఇది
శంకర్ గారికి best comeback.
After Bharatiya two.
Bharatiya two, అవును, ఆఫ్టర్ భారతీయ టూ కానీ అంతకుముందు కొన్ని సినిమాలు ఆడలేదు కదా, ఇది కంబ్యాక్. ఏపీ పాలిటిక్స్ లో కొన్ని మీకు కనిపిస్తాయి ఈ సినిమాలో. చుమ్మా మంత్రి అంటాము, అట్లా తర్వాత గుండు కొట్టేసేయటం వాళ్ళకి, ఆ, ఇదంతా కూడాను ఈ సినిమాలో అసలు మామూలుగా ఎంజాయ్ చేయరు అది.
సినిమాలో ఒక డైలాగ్ ఉంది, అది ఆ, నువ్వు సీఎం గా ఐదు సంవత్సరాలే ఉంటావేమో, నేను ఐఏఎస్ గా చచ్చేదాకా ఉంటానంటారు కదా.
అవును అవును అవును, చచ్చేదాకా కాదు, నా పదవి అరవై ఏళ్ళు ఉంటుంది, అప్పటి వరకు ఉంటానంటాడు. అవును అవును అవును.
నిజంగానే
ప్రూవ్ ప్రూవ్ అయింది, సినిమాలో ప్రూవ్ అయింది. ఒక ఒక ఎలక్షన్ అధికారి కరెక్ట్ గా తన విధులను నిర్వర్తిస్తే సీఎం కాదు పిఎం కూడా ఏం చేయలేడు అని చెప్పి నిరూపించాడు ఈ సినిమాలో. కరెక్ట్ గా నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ కరెక్ట్ గా తను వర్క్ చేస్తే ఎవడు ఏమి పీకలేడు అని చూపించాడు.
యాక్టింగ్ లెవెల్
ఏం మాట్లాడుతున్నావు భయ్యా, అంతకన్నా బాగా చేశాడు.
తగ్గేదే లేదు.
ఓకేనా? అంటే పుష్ప టూతో కంపేర్ చేయలేము ఈ సినిమాని. ఈ సంక్రాంతి అనేది పెద్ద పండగ. ఈ ఇంకొక నాలుగు సినిమాలు వచ్చినా కానీ ఏ సినిమా కలెక్షన్స్ ఆ సినిమాకు ఉంటాయి. వస్తున్నాయి మూడు సినిమాలే కదా, సంక్రాంతికి వస్తున్నాము, డాకు మహారాజు, game Changer, ఈ మూడు సినిమాలే వస్తున్నాయి.
game changer.
ఈ మూడే షేర్ చేసుకుంటారు ఉన్న మార్కెట్ మొత్తం. అంటే ram charan ప్రతి సినిమాకి తను ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే ఉన్నాడు. ఈ సినిమాలో కూడా మీకు కనిపిస్తుంది ఎంత బాగా చేసాడు అనేది ఈ సినిమాలో కూడా చేస్తాడు. Ram Charan director hero.
Overall గా మూవీలో హైలైట్
మూవీలో హైలైట్ ఏంటంటే అదే ఇప్పుడు ఒకే ఒక్కళ్ళు కలెక్టర్ ఏ విధంగా ఉంటే ఒక ఒకే ఒక్కళ్ళు కలెక్టర్ కాదు, ఒకే ఒక్కళ్ళు ఒక రోజు ముఖ్యమంత్రి చేస్తే ఏ విధంగా కరప్షన్ ఆపచ్చో చూపించాడు కదా. ఒక ఎలక్ట్రికల్ అంటే ఒక కలెక్టర్ ఒక ఎలక్ట్రికల్ అధికారి అయితే ఆ అధికారికి కరెక్ట్ గా తన గవర్నమెంట్ విధులు సక్రమంగా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈ సినిమాలో చూపించాడు.
ఎలా అనిపించింది?
బాగానే ఉందన్న.
బాగుందా? లాగ్ ఉందా ఎక్కడన్నా? అందరు చాలా లాగ్ ఉంది అంటున్నారు.
నాకంటే చ- కొద్దిగా ఉంది. మామూలుగా అయితే చూసి చూడవచ్చు.
కొద్దిగా లాగ్ అనిపించింది. సినిమా హైలైట్స్ ఏంటి?
సినిమాలో హైలైట్ ram charan, దాంట్లో ఏం లేదు. ఆయన ఒక్కరికే చూపెడతా ఉంటాడు సినిమా మొత్తం, వేరే వాళ్ళకి ఎవరికి చూపెట్టరు అసలు.
ఎస్జే సూర్య యాక్టింగ్ ఎలా అనిపించింది?
హైలైట్ ఉందన్న ఆయన. ఆ సీఎం క్యారెక్టర్ గా ఒకటి గంట సేపటే చేస్తాడు దాంట్లో ఆయన. దాంట్లో దాని తర్వాత రాజీనామా చేసేసి రీకండిషన్ పెట్టేస్తారు ఎలక్షన్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు సినిమాకి?
మన రేటింగ్ అంటే మనకేం లేదన్న, తెలియదు. ఫోర్ ఫోర్ ఇవ్వచ్చు, ఫోర్ ఇవ్వచ్చు.
యావరేజ్ గా ఫోర్ ఇవ్వచ్చు. మీకు ఎలా అనిపించింది సినిమా?
బాగుంది.
బాగుందా? ఫైటింగ్స్ కానీ సాంగ్స్ కానీ ఎలా అనిపించాయి?
సాంగ్స్ బాగున్నాయి, ఫైటింగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ లో ఒకటి డాన్స్ హైలైట్ ఉంటుంది అన్న. సాంగ్స్ లో డాన్స్ హైలైట్ ఉంటుంది ఒకటి.
డాన్స్ హైలైట్ ఉందా? ఏదో సాంగ్ కట్ చేశారంటున్నారు, ఏంటి
ఆ, అది ఐరన్ ఐరన్ సాంగ్ కట్ చేసి
అది? లేదా సినిమాలో తీసేసారా? ఈ సినిమా గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్, మీరేమంటారు దాన్ని?
మరి తాండూరు నుంచి వచ్చినా మన ఫిలిం చూడనీకి మేము ఇక్కడ తాండూరు నుంచి.
ఎక్కడి నుండి? తాండూరు నుంచి వచ్చారు.
ఆ, అని బాగలేదు సినిమా.
సినిమా బాగాలేదు, ఎక్స్పెక్టేషన్స్ ని హిట్ చేయలేదు.
మొత్తము ఒక్కనికే చూపెట్టి లాగా కొట్టేసిండు సినిమా మొత్తం.
సంక్రాంతి తర్వాత చూడాల్సిన, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అంటే
ఫ్యామిలీతో చూడొచ్చనా? కా- రాజకీయం గురించి ఎట్లా ఉంది ఏందని ఉంది దాంట్లో.
మొత్తం సినిమా అంతా పాలిటిక్స్ పైన జరిగింది.
ఆ, దాంట్లోనే ఉంది మొత్తం.
Okay.
Good job. So it was a really nice movie. Yeah, it is a family movie and every Indian citizen need to watch this movie. So it is all about, like, you know, I don't want to put some negative comments on it or I don't want to put some uh, politics into it, but every Indian citizen must watch it and I want everyone to change after watching that movie.
Songs and Thaman B G M మీకు ఎలా అనిపించింది?
Yeah, it was good. It was good. Yeah, it was good.
Song
Yeah, uh, it was a little like you know I was like you know అంటే లాస్ట్ ఫైనల్ గా వేస్తారేమో అనుకున్నాం. Interval scene is highlight. Every scene is a highlight. I can tell you that every scene is a highlight because you know too many elevations and you know Charan is like you know he lived in many roles. I personally అంటే నేను ఒక ఫ్యాన్ గా కాదు, as a like you know first premium గా, like because you know we waited two hours here and we have been to the movie, but all the patience and they have really done a fantabulous job. That's all. I can give five of five.
ఆ విధమైన గుడ్ మెసేజ్ ఇచ్చారన్న.
అవునన్నా అన్నా ఈ సినిమాలో అన్నా అన్నా ఈ సినిమాలో ఈ సినిమాలో ఏం కావాలో అది మీకుంది.
ఫస్ట్ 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 హాఫ్ లో అయితే ఫస్ట్ హాఫ్ లో అయితే
మీకేం కావాలా?
మీకేం కావాలి?
డ్యాన్స్లా డ్యాన్స్లా ఫైట్లా యాక్టింగా రొమాన్సా?
ఐఏఎస్ లవర్ బాయ్ క్యారెక్టర్ ఆయన సూపర్ అన్న.
అబ్బా romance అన్న రొమాన్స్ ఖైరీ ఆత్మీయ అయితే పిప్పి పిప్పి చేసాడు అన్న.
Lover boy character I P S I P S గా ఐపీఎస్ గా వచ్చాడు.
వీరగా నా కోసం తినేసాడు అన్న.
మీకు టెన్ సెకండ్స్ అన్న. ఆ టెన్ సెకండ్స్ అయితే నెవర్ సీన్ బిఫోర్.
అవునన్నా అవునన్నా
ఆ స్టైల్ అయితే super. I A S I P S chief election officer అన్న. ఆ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గా వచ్చే రోల్ అయితే సినిమాకి హైలైట్ అన్న. అదే ఒక హైలైట్ అనుకుంటే అప్పటి క్యారెక్టర్ అన్న. అప్పటి క్యారెక్టర్ అయితే మన మన పాలిటిక్స్ లో ఇలాంటి అప్పటి క్యారెక్టర్
అవునన్నా అవునన్నా
ప్రతి ఒక్క ప్రతి ఒక్క స్టేట్ కి ఇలాంటి అప్పటి క్యారెక్టర్ ఉంటే మన రాజకీయాలు ప్రపంచ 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 చరిత్రలో నిలిచిపోతారని ఇలాంటి అప్పటి క్యారెక్టర్.
అవునన్నా మారిపోతే మన దేశం మన దేశం అమెరికా కాదు, సింగపూర్ కాదు, రష్యా, ఆస్ట్రేలియా దేశమే మారిపోద్ది. ఈ సినిమా ఒక్కసారి చూడండి, దేశం కూడా ఖచ్చితంగా మారిపోద్ది.
ప్రపంచ
ఎందుకంటే ముఖ్యమంత్రి ఎలా ఉండాలో, ప్రధానమంత్రి ఎలా ఉండాలో, వార్డు మెంబర్ ఎలా ఉండాలో, కలెక్టర్ ఎలా ఉండాలో చూపించారు ఇక్కడ. ఏ సినిమాలో ఉందండి? ఏ సినిమాలో ఉంది అలాంటిది?
అంటే డబ్బు లేని రాజకీయం, డబ్బు లేని రాజకీయం అంటే ఏంటో చూపించారన్న.
అవునన్నా, డబ్బులు లేని సినిమా ఇదే. ఇది డబ్బులు లేని సినిమా అంటే ఏంది?
నేను నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారంటగా.
ప్రతి పేదవాడు చూడాలి సినిమా,
ఎంత ఎంత నిజాయితీగా ఎంత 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 నిజాయితీగా పాలిటిక్స్ లో వస్తే ఎలా చీడపురుగులాగా ఎలా క్యారెక్టర్ పోగొట్టుకుంటామో అని కళ్ళ కట్టి తీసి చూపించారన్న.
ప్రతి ఒక్కరు చూడాలి. అవునా కదా? అవునన్నా అన్నా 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 ఈ సినిమా ఈ సినిమా అన్నా చచ్చిపోయి అప్పుడన్నా చచ్చిపోయాడు అన్న.
అన్నాను సూపర్ అన్నా.
అసలు ఆ యాక్టింగ్ అయితే సూపర్.
ram charan చచ్చిపోయాడు సినిమాలో, ram charan చచ్చిపోయాడు.
ఆ యాక్టింగ్
మెల్ల మెల్ల కొడతారు.
మళ్ళీ బతికాడు, మళ్ళీ పుడతారు
అప్పన్న అప్పన్న
చంపేశావా?
మళ్ళీ
మనం అప్పన్న పుట్టారన్న
మగధీర
అవునన్నా
తర్వాత ఒక ఐఏఎస్ ఐపీఎస్ గా చీఫ్ ఎలక్షన్ ఒక సీఎం అయిపోయాడన్న.
మగధీర రివ్యూ కాదన్నా, మగధీర కాదు.
అవునన్నా, ram charan సడన్ గా సీఎం అవుతాడు, సడన్ గా కలెక్టర్ అవుతాడు, సడన్ గా ఐఏఎస్ ఐపీఎస్ రిపోర్టరు, అప్పుడప్పుడు వ్యవసాయదారుడు అయిపోతాడు, అప్పుడప్పుడు ఏమవుతాడు లవర్ బాయ్, అప్పుడప్పుడు స్టూడెంట్ అయిపోతాడు. కాబట్టి ram charan ఏమవుతాడో, ఏం చేస్తాడో, ఎక్కడ పోతాడో మనకే తెలియదు.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సంక్రాంతి
పోలీసు వస్తారు.
పోలీసులా? కాబట్టి ram charan ఈ సినిమాలో ఏమవుతాడో మనం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఏంటంటే సినిమా నేను చెప్పినట్టు కానీ ఈ సినిమా గ్లోబల్ మొత్తం మీద ఆడిస్తే సంవత్సరం రోజులు లక్ష కోట్లు కూడా కొట్టే ఛాన్సులు ఉన్నాయి. కానీ మీరు కానీ నెగిటివ్ గా ట్రోల్ చేసి ఎవడెవడో చెప్పిన మాటలంటే ఈ సినిమా ఇండస్ట్రీ బాగుపడదు, మీరు బాగుపడరు, నేను బాగుపడను, ఆ సినిమా హీరో బాగుపడ్డావు, ఈ సినిమా థియేటర్ ఓనర్ కూడా బాగుపడ్డావు. ఇదంతా ఎవరి చేతిలో ఉంది? మన చేతుల్లో ఉంది. ఇది ఒక తెలుగు సినిమా, ఇది తెలుగు భాషకు పట్టం కట్టే సినిమా. ఇటువంటి సినిమాలు తెలుగు ఇండస్ట్రీ ఇప్పటిదాకా రాలా, రాకూడదు అంతే. కాబట్టి వస్తాయిలే, కష్టపడితే వస్తాయి. కాబట్టి ఈ సినిమాని దయచేసి అందరూ చూడండి. లక్ష కోట్లు కూడా వచ్చేది చేద్దాం. చూశారు కదా, రాత్రి నుంచి నేను మా అన్న రోడ్డు మీద పడుకొని నిద్రపోతున్నామండి. రాత్రి నుంచి అండి అదే రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఐదు వందలు బట్టి టికెట్ కొని మరి అన్నా సినిమాలో ram charan చచ్చిపోయాడు, చచ్చిపోయి మళ్ళీ పుట్టాడన్నా, మళ్ళీ పుట్టాడు. తర్వాత పుట్టే మళ్ళీ సీఎం అయ్యాడు, మళ్ళీ కలెక్టర్ అయ్యాడు, మళ్ళీ ఐఏఎస్ అయ్యాడు, మళ్ళీ ఐపీఎస్ అయ్యాడు, సినిమాలో అయ్యాడు. కాబట్టి సినిమాని సినిమాలో చూడండి, నిజ జీవితంలో మాత్రం తీసుకోబాకండి. ఇది ఒక ఎంటర్టైన్మెంట్, ఇది ఒక కామెడీ.
ram charan గారి ఒక ఒక డిఫరెంట్ రోల్ చూపించి శంకర్ గారు. చాలా మంది సినిమా చూస్తుంటే మాత్రం ఒక మన భారతీయుడు కంటే కంపేర్ చేసుకుంటే దానికన్నా బాగా తీసిండు శంకర్ గారు. ఎక్కడ కూడా నీకు డిఫరెంట్ లేకుండా ఇది మాత్రం ఒక సెన్సేషనల్ సినిమా అని చెప్పొచ్చు. కెరియర్ లో రామ్ చరణ్ అప్పట్లో మనం చూసిన సినిమా అంటే ఒకే ఒక్కడు, ఒక భారతీయుడు తర్వాత మళ్ళీ ఈ సినిమా ఒక సమాజానికి ఎలా ఉందో అలా తీసి చూపించిండు. అంటే సెకండ్ పాత్ర ప- పోషించిండు తండ్రి క్యారెక్టర్. అలా మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామంటే దానికంటే డబుల్ చేసిండు. అలా అంటే కొద్దిగా ఆయనకు మాట్లాడడానికి రాదు కొద్దిగా, ఆ, అంటే ప- పదవులు ఎట్లా మాట్లాడాలని ఒక ట్రైనింగ్ తీసుకొని ఇక సముద్రం మురిగి లేవడం కానీ హీరో గారు ఆ చేయడం సాహసం చాలా బాగా చేసిండు. చాలా అంటే చాలా, అంటే ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగా చేసిండు. అనా అన్న మన సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న, అసలు సినిమా దేనికోసం చూస్తే అర్థమవుతుంది. సినిమా చూసినాక చెప్పండి. ఈ సినిమా మాత్రం శంకర్ గారు పోర్ట్ నిజంగా చెప్తున్నా, ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మనకు సమాజానికి ఇస్తే, సమాజానికి ఓట్లు వేస్తే మనం ఎందుకు వేస్తాం, మనం ఎన్నుకోలేం, మనం మంచి మంచి ఎన్నుకుంటే ప్రభుత్వం చూసుకోవడానికి వేస్తాం. అది సినిమా మెసేజ్ చూపించిండు. ప్రతి ఒక్క యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న. అన్న డాన్స్ మాత్రం చింపేసిండు అన్న. ram charan డాన్స్ మాత్రం జర్రగండి జర్రగండి ఆ సాంగ్ మాత్రం చాలా బాగా చేసిండు. నేచురల్ చేసిండు డాన్స్. ఇంకోటి నీకు ఎక్కడ కూడా ఓవర్ గా పెట్టలే, అంటే సింపుల్ గా తీసుకోపోయింది. అంటే ఆ పొలిటికల్ సినిమా ఎలా తీయాలో ఆ ఏజ్ తగ్గట్టు ఎలా చూపించాలో అలా చూపించిండు ram charan. కానీ సింపుల్ గా తీసిండు, ఎక్కడ కూడా ఎక్కడ ఓవర్ లేకుండా బాగా తీసిండు. ప్రతి ఒక్క యాక్టర్ శ్రీకాంత్ గారు కానీ మన Villain acting, villain గారు అంజలి గారు భార్య క్యారెక్టర్ చేసిండు, అది ఆమె కూడా బాగా చేసింది తల్లి క్యారెక్టర్ అంటే ఎక్కడ కూడా పోలేదు. సినిమా మాత్రం ఇప్పుడు జనరేషన్ లో సినిమా సారీ ఇప్పుడున్న జనరేషన్ లో సినిమా మంచి తీసిండు అన్న. ఎస్ఎస్ సూర్య గారు మాత్రం అద్దరు కొట్టిండు విలన్ యాక్టింగ్ మాత్రం దుమ్ము లేపేసిండు. ఇప్పుడు మాత్రం సమాజానికి న- నచ్చేటట్టు తీసిన సినిమా మాత్రం ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. శంకర్ గారు ముందుగా హ్యాట్సాప్, దిల్ రాజు గారు ముందుగా hats off, all of you team happy Sankranti. Sankranti ముందే సినిమా అయితే బ్లాక్ బస్టర్ కొట్టింది. రేపు వచ్చే రాబోయే సినిమా రెండు cinema block buster, block buster five five కి ఇస్తా సూపర్.
చాలా వచ్చినాయి రాజకీయాలు. ఆయన చాలా ట్రై చేశారు శంకర్ గారు అయితే ఇక్కడ రాజకీయం గురించి. కానీ పాత సినిమాలో తీసినంత ఇప్పుడు ఈ సినిమాలో సెట్ కావట్లేదు. శివాజీ అసలు శివాజీ కూడా కలవదు. ఆయన ఇండియన్ టూ కూడా అసలు ఇది ఏది మేడం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలో అయితే ఏం లేదు భయ్. కానీ one time one time watchable. చదువుకున్న వాళ్ళకి ఎగ్జాక్ట్ సెట్ అవుతుంది, చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది భయ, మిగతా వాళ్ళకి అయితే అర్థం. మరి పొలిటీషియన్ లో ఆ, ఓట్లు కౌంటింగ్ అప్పుడు ఎవడైనా దరిదాపులో కూడా వెళ్ళడు. ఈయన ఫైట్లు జరుగుతాయి సినిమాలో, సినిమాలు ఫైట్లు జరుగుతాయి, దరిదాపుల్లో కూడా ఎవడు రానియడు.
అంటే స్టోరీలో కరెక్ట్ లేదా?
వాడు జేసీబీలు తీసుకెళ్తాడు అలాంటి సినిమా అయితే వన్ టైం వాచబుల్ భయ. మనం ఎక్స్పెక్ట్ చేసిన అయితే సినిమాలో అయితే ఏం లేదు. సాంగ్స్ సాంగ్స్ మీద ఏటి ఇదిగో సాంగ్స్ మీద పుష్ప గురించి ఇక్కడ మాట్లాడుతుంది. నేను సినిమా గురించి ఏం మాట్లాడతాను, game changer గురించి మాట్లాడతాను. పుష్ప అనేది వేరు, వేరేది ఆ బచ్చన్ పల్లి అనేది వేరు. అంటే నేను మాట్లాడేది game changer గురించే మాట్లాడతాను నేను, వేరే సినిమాల గురించి నాకు అవసరం లేదు.
అంటే మెయిన్ అప్పన్న అంటే మీరు వేసుకున్నారు కదా డ్రెస్, అప్పన్న క్యారెక్టర్ ఏ ఉంది?
అప్పన్న క్యారెక్టర్ గురించి అంటే అప్పన్న ఒకటే చెప్తున్నాడు, రాజకీయం వద్దు, రాజకీయం నీస్ కమెంట్ కుత్తేదని చెప్తున్నాడు, డైరెక్ట్ చెప్తున్నాడు ఆయన. కానీ వాడిని తీసుకెళ్తాడు శ్రీకాంత్ గారు చంపి దిగుతాడు. ఆయన ఏముందన్న అప్పన్న గారికి సరిగ్గా మాట్లాడటం రాదు, ఆయన మాట్లాడలేక మన ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ని నుంచోబెడతాడు శ్రీకాంత్ని. దాని వల్ల శ్రీకాంత్ ఏముంది, అందరూ క్లాప్స్ కొట్టడం వల్ల శ్రీకాంత్కి ఏముంది, ఆ, కుట్ర కుట్ర పండుతాడు అంతే. ఉం.
ఫైనల్ గా ఎలా ఉందండి?
వాడు లాస్ట్ లో సీఎం అవుతాడు. ఎవరు మన శ్రీకాంత్ అవుతాడు, వాడిని చంపేస్తాడు అన్నమాట.
అంజలి క్యారెక్టర్ ఎలా ఉందన్న?
అప్పన్న అన్న అంజలి క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్లు బాగుంటాయి, అందరూ బాగుండరు.
అంజలి క్యారెక్టర్ బాగుంది, అందరూ బాగా చేశారు.
కానీ మెయిన్ పాయింట్ మాట్లాడాల్సింది ఎస్ఎస్ జయసూర్య గారు. సరిపోదా శనివారం గురించి కొంచెం తగ్గింది, నేను దానికన్నా డబుల్ చూపిస్తాను. సరిపోదా శనివారం అమ్మ మొగుడు చూపెట్టాడు ఎలవెన్ గా, ఇందులో కొంచెం తగ్గింది భయ. సినిమాలో ఒకటే ఓవరాల్ గా చెప్తున్నా, మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలో ఏం లేదు. One time watchable.
Thaman music, Thaman music
Music అయితే అంతకేం లేదు భయ, మ్యూజిక్ అయితే అంతకేం లేదు. అది డౌట్ భయ, అది నా మీద నేను ఎలా చెప్పలేదు, నేనైతే చెప్పలేను, అది జనాల మీద. ఇంకా రెండు సినిమాలు ఉన్నాయి, డాకు మగరాజు ఉంది, ఆ, సంక్రాంతికి వస్తుంది. ఆ రెండు సినిమాల మీద డిపెండ్ అయ్యి ఈ సినిమా ఉంటది భయ, అది కూడా గుర్తుపెట్టుకోండి. అదే. నేను నేను మాట్లాడేది ఒక్కటే, గే game changer గురించే మాట్లాడుతున్నా.
మాట్లాడొద్దు, రెచ్చగొక్కు నువ్వు వెనకాల.
కలెక్షన్ రావాలని ఎవడైనా కోరుకుంటాడు, ఎవడు ఉత్తి పుణ్యానికి ఎవడైనా సినిమా సినిమా అంటే అంత ఈజీ కాదు తీయటం అని. కలెక్షన్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రేట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ బాగానే ఉండవు, song
rates, ticket rates తగ్గినాయా?
రేట్స్ నార్మల్ ఉండవు. ఏ సినిమా అంత అన్ని కోట్లు పెట్టినప్పుడు రేట్స్ పెంచడంలో తప్పు లేదు. ఏ నిర్మాత అయినా డబ్బులు పెట్టినప్పుడు ఆ డబ్బులు రావాలని కోరుకుంటాను. నేను రావాలని నేను ఐదు వందలు పెట్టి వచ్చాను, తక్కువేం కాదు, ఐదు వందలు మాటలు కాదు.
అంటే రికార్డ్ టికెట్స్ రేట్స్ పెంచమన్నారు, టికెట్ రేట్స్ పెంచమన్నారు కదా.
రికార్డ్స్ రావాలని ఆ పెంచితే వస్తాను. ఏముంది మొన్న వేరే సినిమాలు నాకైతే నాకైతే న్యాయం జరిగింది, మిగతా వాళ్ళకి జరిగిందో లేదో నాకైతే తెలియదు భయ్.
అంటే నీకు ఐదు వందలకు న్యాయం జరిగిందా?
సినిమాలో ప్లస్ ఏంటన్నా?
ప్లస్ అయితే వన్ టైం వాచబుల్. ప్లస్ అనేది ఏం లేదు, చదువుకున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
యాక్టింగ్ సూపర్, ఏం తగ్గలేదు.
ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ?
పర్లే, బాగానే ఉంది. Not bad, average లేదు కానీ పర్లే, బాగుంది. అది ఆ కొన్ని షార్ట్స్ అయితే బాగున్నాయి, బట్
ఈ సంక్రాంతి అంటే ఫ్యామిలీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా మూవీస్. మరి మాత్రం సూపర్ ఉండే అసలు.
ఒక్కసారి. పొలిటికల్ స్టోరీ చాలా ఎక్కువ ఉంది.
శంకర్ అంత్రి అన్నట్టుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది బ్రో.
బాగుందా? రేటింగ్ ఎంత ఇస్తారు?
వద్దులేండి, ఎందుకు స్పీచ్లెస్.
వేస్ట్.
వరస్ట్.
ఎంట్రీ ఉండాలి, బీజిఎం ఉండాలి, అట్లాంటి సినిమాలకు అలవాటు పడ్డారు అన్న. సినిమా లాంటి మూవీస్ హిట్ చేస్తారు. పొలిటికల్ డ్రామా సింపుల్ సినిమా చేస్తే ఎవరు హిట్ చేయలేరు. సినిమా బాగుంది, సినిమా బాగుంది, కానీ జనాలు యాక్సెప్ట్ చేయరు. జనాలు యాక్సెప్ట్ చేయని సినిమా. పొలిటికల్ గా ఉంది, రియలిస్టిక్ రియలిస్టిక్ గా చూస్తారు, రియలిస్టిక్ గా డ్రామా చేస్తారు. ఒక ఐఏఎస్ కి ఎంత పవర్ ఉందో అంత చూపించాలనుకుంటారు, కానీ మనం యాక్సెప్ట్ చేయలేము.
శంకర్ గారి మార్క్ ఏమైనా కనిపిస్తుందా?
శంకర్ మార్క్ బా కనిపించింది, హీరో యాక్టింగ్ బాగుంది, శంకర్ గారి మార్క్ బాగుంది, కానీ జనాలు యాక్సెప్ట్ చేయలేని సినిమా.
సో గైస్, చూసారు కదా మన రివ్యూ, చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ రివ్యూ ఇది. ఓకే, మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే తొందరగా game changer చూసేయండి. కామెంట్ బాక్స్ లో చెప్పండి గేమ్ చేంజరా గేమ్ ఓవరా. అండ్ అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన vamsi tv channel ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.